ఎవరైనా కూడా గోబెల్స్ క్యాంపెయిన్ చేసినా కూడా వెరిసేది లేదు. మతం పేరు మీద బెదిరిస్తే అంతే, ఎవడు కేర్ చేసే పరిస్థితి లేదు, దాని గురించి ఆలోచన లేదు. మానవత్వాన్ని మనుషుల్ని మించినటువంటి మతం లేదనేది బలంగా నమ్ముతాము. ఓటు బ్యాంకు రాజకీయాల కాలం చెల్లిపోయింది. మేమేదో నెంబర్ ఉన్నాం, మేము బెదిరించుకుంటే మేము ఏం తప్పు చేసినా నడుస్తామంటే ముడ్డు మీద తన్ని మళ్ళీ లోపలేస్తాం. మీ వెనకాల ఎవడొచ్చినా ఎంతమంది వచ్చినా వెరిసేది ఉండదు. ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచన చేసుకోమంటాను. అంతేకాదు, ప్రభుత్వ భూములు, పెద్ద మనుషులు, ప్రజాప్రతినిధులు, ఎక్కడ ప్రభుత్వ భూములు ఇడిచిపెడతాను, డీటెయిల్ రిపోర్ట్ తీసుకొస్తున్నాను. దీనికి లోపాయికారి తొత్తులుగా ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, అతని సెలవు మీద పెట్టించినాం. ఇప్పుడు వచ్చే రోజుల్లో అతని మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటారు. ఒక భూమిని కొట్టేసి బైపాస్ రోడ్లో ఒక అకౌంట్లకి డబ్బులు కొట్టేసి ఆ డబ్బుల్ని హషప్ చేసి బెదిరించుకునేటువంటి కార్యక్రమం. ఏమన్నా అంటే నాకు ఒక మతం ఉంది, నాకు ఒక పదవి ఉంది, నేను ఒక ప్రజాప్రతినిధిని, నాకు ఒక ప్రజాప్రతినిధుల ఒక మతానికి చెందినటువంటి ప్రజాప్రతినిధుల మద్దతు ఉంది. ఎక్కడికి పోతున్నాం? మంచి కోసం మతాన్ని వాడల్లా, మనుగడ కోసం మానవత్వం కోసం మతాన్ని వాడల్లా. మీ అవసరాలు మీరు దొంగతనాలు చేయమని చెప్పి ఏ మతం చెప్పదు. దొంగతనం చేసేసి నేను దొరమాదిరికి చెల్లుబాటు కమ్మని చెప్పి ఏ మతం చెప్పదు. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలా, ప్రతి ఒక్కరు పేదరికం లేనటువంటి సమాజంలో బతకాలా, ప్రతి ఒక్కరు కూడా మంచి జీవన ప్రమాణంతో బతకమని ప్రతి మతం కూడా చెప్తారు. మీ తిక్క మాటలకి, మీ భయపెట్టే మాటలకి కాలం చెల్లిపోయింది. ఎందుకంటే కదిరిలో కేస్ స్టడీ, ఎవరిని నిలబడినివ్వాలా మీరు? ఐదు సంవత్సరాల నుంచి నిలబడినివ్వాలా? ఒక ఐదు సంవత్సరాలకు ఒకరిని భయపెట్టి పరిగెత్తిచ్చేసినారు. మీకు సరైన మొగుడు దొరికినారు, మీకు అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. మీరు సుప్రీంకోర్టుకు పోతారో, హైకోర్టుకే పోతారో, లేదైనా ప్రపంచ కోర్టులు ఏమైనా ఉంటే వాటికి పోతారో, మీకు you are entitled to go there. అది మీ హక్కు. మీ హక్కులకు ఎక్కడ కూడా భంగం వాటిల్లదు. మీరు అక్కడికి పోవాలనేది మా ఆలోచన కూడా. ఎందుకంటే అక్కడికి పోతేనే మేము కూడా పూర్తి స్థాయిలో గతంలో కూడా చెప్పినాము, ఒక సిట్టింగ్ జడ్జితో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి కబ్జాల మీద, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం మీద, సహజ వనరుల దోపిడీ మీద, బైపాస్ రోడ్లు అక్రమాల మీద పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపమని చెప్పేసి మేమే అడుగుతాము. ఖచ్చితంగా మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వంలో కూడా ఇది అడుగుతాము. అదే రకంగా సిట్టింగ్ జడ్జితో ఏమని చెప్పేసి కూడా మేము మా ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.